పోయిన వారం ఒక తల్లి నాకు షాల్ కప్పుతాను, వచ్చింది ఆమె. షాల్ తెచ్చినామ్మా, దా దా నీ షాల్ తీసుకుని రా. ఆమె పాపం పోయిన వారం అడిగింది, అయ్యా నేను నీకు షాల్ కప్తాయా అని. నేను అన్నా, ఇప్పుడు జనానికి చెప్పాలి చెప్పాలి యోగ్యుడు అని చెప్పండి గట్టిగా. ప్రశాంత్ అన్న జొలుగార్చుకోడు ఈ సన్మానాల కోసం. కానీ ఆమె అంత ఆసక్తి కలిగి షాల్ తెచ్చింది అంటే ఈ బలహీనమైన సేవకుడు ఏదో ఒక మేలు ఆమెకు చేసింటాడేమో, అది విని నేను షాల్ కప్పుకుంటా. హలో, మేల్కున్నారా అనుకున్నాను.
మీకు అందరికీ ధన్యవాదాలు. చర్చిలో ఉన్న వాళ్ళకి అందరికీ. నాకు దేవుని దగ్గరికి వచ్చిన ఎంతో బాధపడ్డా నేను, పాల మీద బతికిన నేను అన్నం తినలేను, నేను ఎంతో బాధపడ్డా. నాకు అక్కడెక్కడ కూడా ఇది కాలేదు, నాకు ఇక్కడ చర్చి ఉందని కూడా తెలియలేదు. ఆటో పిల్లగాడు సురేష్ ఇక ఇక్కడ మందిరం మంచిగా ఉన్నది పోదామంటున్నారు అని ఆయన సురేష్ ఇక చెప్పి అరుచుకొని ఇక్కడ తోలుకొని వచ్చిండు. ఇడికి వచ్చేసింది, మంచిగా అయింది, నాకు మేలు జరిగింది, దేవుడు మంచి గొప్ప కార్యం చేసి.
అంటే నువ్వు అన్నం తినలేవు,
తినలేదు, ఎనిమిది నెలలు అన్నం తినలేను.
ఏమైందా నీకు?
నాకేమో ఒక హాస్పిటల్ పోతే క్యాన్సర్ ఉందా అన్నారు, ఏమో ఉందా అన్నారు. నాకు ఇక క్యానింగ్లలోనేమో నార్మల్ ఉందా అన్నారు, అన్ కిడ్నీలు పా అన్నారు, అన్నీ చెప్పారు.
నీకు నీకు కిడ్నీలు కూడా పాడయ్యాను అన్నారా? కిడ్నీలు పాడయ్యాను అన్నారు, క్యాన్సర్ ఉన్నది అన్నారు.
కానీ నాకు తినలేదు, ఎనిమిది నెలలు అన్నం తిననీయలేరు, తలలో ఐదు చేతులు కూడా పెట్టనీయలేరు.
అయితే అన్నం తినలేవు.
నాకు ఇది వీడికి వచ్చింది, నేను ఎంత బాధతో వచ్చినా, నేను వీడికి వచ్చినాక అన్నం తిని నేను అంత గట్టిగా వచ్చిన. ఫస్ట్ వారం నాకు నడవనికి రాలేదు, లేవనికి రాలేదు. ఇక సాట్వ సురేష్ తోలుకొని వచ్చిండు. మా రానపురపులకు అందరికీ మేము వస్తున్నాం పోతున్నాం, మేము సంవత్సరంకు దగ్గరికి వస్తున్నాము, సార్ దగ్గరికి వస్తున్నాం వెళ్తున్నాం, మనకేం గొప్ప కార్యం కాకొచ్చిందంటే సరే నేను చాలా గొప్ప సంతోషంతో నేను అయ్యగారికి అమ్మగారికి అని నేను చెప్పుకొని ఒప్పుకున్నాను. ఈ పొద్దు దినం మా ఊరోళ్ళందరూ ఈడికి రావాలి, వాళ్ళతోని అయ్యగారితో పేరు చేసుకోనాలి.
స్తోత్రం.
ఆటో సురేష్కు ఆయన భార్య భర్త
సురేష్ ఎవరు తెచ్చినావు నాన్న? దా సురేష్ ఎవరు? ఆటో సురేష్. ఓ నువ్వే, దా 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 very good, God bless you.
అందరు.
ఆయన బాప్తిజం తీసుకుని తయారవుతుండే సురేష్. ఇప్పుడు ఇక్కడ రా, ఇట్రా ఇట్రా ఇట్రా, దగ్గర దగ్గర. ఎంతమంది విన్నారు సాక్ష్యం? నేను అంటే నాకు ఇప్పుడు ఈ అక్క గుర్తుకొస్తుంది, ఈ తల్లి ఇప్పుడు నాకు గుర్తుకెట్టొచ్చిందంటే, ఈమె కాళ్ళు ఇంత దొడ్డు వాసిపోయినాయి, ముఖం వాసిపోయింది. నేను సాధారణంగా గుర్తుపెట్టుకోను, నేను గుర్తుపెట్టుకోను ఎవరిని. ఆమె చెప్తుంటే అర్థమవుతుంది. క్యాన్సర్ అన్నారు, కిడ్నీలు పాడైనాయి అన్నారు, యేసయ్య స్వస్థపరిచిండు.
హలో, సాక్ష్యం ఈడనే ఉంది. ఆ కృప దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆ కృప దేవుడు నీ ముక్కులకు కూడా తోలేనుగాక.
రానపురం వాళ్ళకి అందరికి రమ్మను.
రానపురం వాళ్ళు అందరంట రండి.
నా ఒక్క ఆమె గురించి అందరు వచ్చి
ఈమె ఒక్క ఆమె గురించి రానపురం వాళ్ళు అందరు రండి.
అందరు మంచిగా కానీ అందరికి మేలుగా.
సిగ్గుపడదు, రండి తల్లి, మంచి అవకాశం. రండి రండి రండి. రానపురం నుంచి వచ్చిన వాళ్ళు రండి, ఏం పర్వాలేదు రండి. రానపురం వాళ్ళు రండి తల్లి. ఆమె అందరిని కోరుకుంటుంది. ఎంత సంతోషం అబ్బా. బైబిల్లో బైబిల్లో పోగొట్టుకున్న నాణ్యం దొరికితే ఆమె ఎంత సంతోషించిందని చదివినాం. కానీ ఈరోజు మనం చూస్తున్నాం ఊరు ఊరునే కదిలిచ్చింది. సవాళ్ళు కొట్టండి గట్టి. హల్లెలూయా. పులిలొంకకు రావడమే కాదు, పరిశుద్ధాత్మ దేవుని కార్యం. ఇంకా దేవుడు మనల్ని వదిలిపెట్టలేడు అనే వాళ్ళు చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. ఈరోజు వర్తమానంతో ఎంతమంది దీవించబడ్డారు? ఈ సాక్ష్యంతో కూడా మీరు ఆశీర్వదించబడదురు గాక. గింతే చెప్తారు ఆమెన్. రెండు విషయాలు చెప్పిన మీకు కొత్త సంవత్సరంలో ఏం చెప్పినా? హల్లెలూయా అంటే ఉన్నాడు పోతాడని చెప్పిన, కృప కలుగును కాకంటే కావాల్సిన అన్ని దేవుడు ఇస్తాడని చెప్పిన. జ్ఞాంతబాద్ రాజన్న పోయిండా ఉన్నాడా?